ఓం గం గణపతయే నమః. Bhakti Lokam వీక్షకులందరికీ నమస్కారం. అతిథి దేవోభవ ఈ పదాన్ని మనం ఎప్పుడో ఒకప్పుడు వినే ఉంటాం. అసలు ఏమిటి అతిథి దేవోభవ? అతిథిని దైవంగా ఎందుకు భావించాలి? అతిథిని దైవంగా భావించి మర్యాదలు చేస్తే మనకు కలిగే ప్రయోజనం ఏమిటి? ఇలాంటి అద్భుతమైనవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంతవరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మన సంస్కృతిలో ప్రాచీన కాలంలో అతిథి లేకుండా భోజనం చేయడం ఒక దౌర్భాగ్యంగా భావించేవారు. ఒక ఇంట్లో కుటుంబ సభ్యులు కాక మరొకరైనా సరే తింటే అది సౌభాగ్యంగా తలంచేవారు. అతిథులు అర్ధరాత్రి వచ్చిన వెయ్యి మంది అయినా సరే అలసట లేకుండా వండి వడ్డించే ఇల్లాల్ని అన్నపూర్ణాదేవిగా అభివర్ణించేవారు మన పెద్దలు. శ్రీకృష్ణ దేవరాయలు కూడా తన ఆముక్తమాల్యద అనే గ్రంథంలో ఆనాటి అతిథి మర్యాదలను చక్కగా వివరించారు. మధ్యాహ్నం వేళ దేవుని పూజ, పితృతర్పణాదులు అయిన తర్వాత అతిథి కానీ ఇంకా రాకపోయినట్లయితే గృహస్థు అంటే ఇంటి యజమాని ఇల్లు దాటి వీధి వరకు వచ్చి ఎవరైనా అతిథి వస్తున్నాడేమో అని ఎదురు చూసేవారట. అలా ఉండేది ఆ రోజుల్లో. అతిథి అభ్యాగత స్వయం విష్ణువు అనే భావంతో అభ్యాగతను అర్చించి అతనిని ప్రీతికరమైన పదార్థాలతో భోజనం పెట్టి ఆ తరువాత ఆ ఇంటి పెద్ద అంటే గృహస్థు భుజించేవారు. ఈ పద్ధతి మన పురాణాల్లో కూడా వర్ణించబడింది. పది మంది తిన్న తర్వాత తాను తినడం ఒక తృప్తికరమైన అనుభవం. దేవతకు నివేదించగా మిగిలిన దాన్ని అమృతం అని అంటాం. అతిథికి పెట్టగా మిగిలిన దాన్ని విఘుషం అని అంటారు. వాటిని ఆరగించిన వాడు అన్ని పాపాల నుండి బయటపడి శుద్ధుడై సిద్ధుడవుతాడని అంటారు. వేద పితృకార్యాలలో వ్రతపూర్తిలో ప్రత్యేకించి భోక్తలను నియమించి భోజనం పెట్టడం మన ఆచారం. అతిథి జఠరాగ్నిని సాక్షాత్తు అగ్నిహోత్రంగా, ఆహారాన్ని యజ్ఞద్రవ్యంగా, భోజనం పెట్టడం ఒక యజ్ఞంగా చెప్పుకునేవారు మన పెద్దలు. దీనికి ఉదాహరణగా మనం మహాభారతంలోని కొన్ని ఉదాహరణలను చూద్దాం. పాండవులు అరణ్యవాసానికి వెళ్తుండగా ఎందరో మహాత్ములు వారి వెంట తాము అడవులకు పయనించడానికి సిద్ధపడతారు. తమ వెంట వనాలకు వచ్చి కష్టపడవద్దని ధర్మరాజు విన్నవించాడు. కానీ వారు తమ నిర్ణయాన్ని మార్చుకోక ధర్మహీనుడైన రాజు ఏలుబడిలో తాము ఉండలేమని, ధర్మస్వరూపులైన పాండవులు ఎక్కడుంటే అక్కడే ఉంటామని తమ అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. పైగా తమ ఆహార సౌకర్యాది విషయాల్లో ధర్మరాజు ఏమీ దిగులు పడరాదని, అడవుల్లో తమ కడుపు నింపుకోవడం కోసం కందమూలాలు ఫలాదులను తామే సంపాదించుకుంటామని కూడా విన్నవించారు. దానితో విచలితుడైన పాండవాగ్రజుడు, అయ్యో, ఒక చక్రవర్తిగా వేలాది మందికి పసిరి పల్లెములు రాజభోజనాన్ని పెట్టిన తాను ఇప్పుడు అడవుల పాలై అతిథులకు భోజనం కూడా పెట్టలేని దరిద్ర పరిస్థితుల్లో ఉన్నానే అని విలపించాడు. అప్పుడు ధౌమ్యుడు ఇతర మహర్షులు ఓదార్చి సంపద లేదని దుఃఖించడం తగదు అని ధర్మ సూక్ష్మాలు చెప్పారు.
తన వేదన సంపద లేనందుకు కాదని, అతిథి సేవాధర్మం చేయలేకపోతున్నందుకు బాధపడుతున్నానని ధర్మరాజు వివరించాడు. ఇక్కడ మరో సూక్ష్మం మనం గమనించాలి. ధర్మ సాధన కోసం ధనం, తగిన ధర్మాన్ని పాటించడానికి కావలసిన ధనం లేనందుకు ధర్మరాజు బాధపడ్డాడు. ఆతిథ్యం ఇచ్చే వానితో పాటు అతిథులకి కొన్ని ధర్మాలున్నాయి. గృహస్థిని తమ సౌకర్యాల కోసం పీడించడం, ఒక హక్కులా వారిని బాధించడం అతిథికి తగదు. గృహస్థి యొక్క పరిస్థితిని కూడా గమనిస్తూ వారికి ఇబ్బంది కలగకుండా ప్రవర్తించాలి. ఆ మహాత్ములు తమ ఆహారాదుల గురించి తామే శ్రమపడతామని ముందే చెప్పుకున్నారు. కానీ తమను ఆశ్రయించిన వారికి లోటు లేకుండా ఆదరించడం తన బాధ్యతగా భావించిన ధర్మరాజు వేదన చెందాడు. అప్పుడు ధౌమ్యుడు అతనికి సూర్యోపాసనను ఉపదేశించాడు. నిష్ఠతో సూర్యోపాసన చేసిన ధర్మరాజు ఆదిత్య భగవానుని ద్వారా, అంటే సూర్య భగవానుని ద్వారా అక్షయ పాత్రను పొంది అతిథులకు అభీష్టాన్నాలను అందించగలిగాడు. అక్షయ పాత్ర అనేది ఏమి కోరుకుంటే అది అంతు లేకుండా అక్షయంగా ఇవ్వగలుగుతుంది. అందుకే అది అక్షయ పాత్ర అయింది. ఈ ఘట్టంలో నాటి గృహస్థులకు అతిథి సేవ ఎంత ప్రధానమైనదో అర్థమవుతుంది. వశిష్ఠుడు అరణ్యవాసి అయినప్పటికీ తన తపశ్శక్తితో విశ్వామిత్రాదులకు ఉచితమైన విందును ఇచ్చాడు. శ్రీరాముడు అరణ్యవాసానికి వెళ్ళినప్పుడు మార్గమధ్యంలో భరద్వాజుడు, అత్రి, అనసూయలు, అగస్త్యలు, వాల్మీకి ఇలా ఎందరో మునులు అతిథి సత్కారాలు ఆచరించడం కనిపిస్తుంది. పురాణాల్లో ఒక అద్భుతమైన కథ ఉంది. ఒక బెళ్ళ దంపతులు అరణ్య మధ్యంలో ప్రయాణించే యాత్రికులకు తగిన ఆదరణతో ఆతిథ్యమిస్తూ అదే వ్రతంగా ఉండేవారు. రాత్రివేళ వచ్చిన అతిథులకు తమ ఇంట్లో ఆవాసం ఏర్పాటు చేసి వారికి రక్షణగా తాము వెలుపలే ఉండేవారు. ఒకసారి వారి వ్రతదీక్షను స్వయంగా పరమేశ్వరుడే పరీక్షించాడు. నియమం తప్పని దీక్షలో వారు ప్రాణత్యాగానికి కూడా సన్నద్ధులై వారు చూపించిన నిబద్ధతకు శివుడు వారిని అనుగ్రహించాడు. తమ ధర్మానికి ఫలంగా ఆ దంపతులు తరువాతి జన్మలో ఉత్కృష్టమైన రాజదంపతులుగా జన్మించారు. వారే నలదమయంతులు. ఇలా ఎన్నో కథలు అతిథి సేవలోని ఔన్నత్యాన్ని స్పష్టపరుస్తూ పురాణాల్లో చాలా ఉన్నాయి. పగలు వచ్చిన అతిథి కంటే రాత్రి అతిథి మరీ పూజ్యుడు. ఆశ్రయానికి ఎక్కువ అవసరం ఉన్నవాడు కనుక అతిథికి ఆహారం, శయనం వంటి సౌకర్యాలను ఇచ్చి ఆ అతిథిని తృప్తిపరచాలి. ఇలా అతిథి మర్యాదల కోసం అతిథిని ఏ విధంగా చూసుకోవాలి అనే దానికి మన పురాణాల్లో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ఈ యొక్క అతిథి దేవోభవ మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.